భారీ అంచనాలతో ప్రపంచవ్యాప్తంగా డిసెంబర్ 5వ తేదీన విడుదలవ్వాల్సినటువంటి Akhanda 2 thandavam సినిమా కొన్ని అనివార్య కారణాల వల్ల విడుదల వాయిదా పడింది. అయితే బాలకృష్ణ గారికి రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు చాలా సన్నిహితంగా ఉంటారు. ఇద్దరు ముఖ్యమంత్రులను పెట్టుకొని కూడా బాలకృష్ణ గారు సినిమా విడుదల చేయించుకోలేకపోయారు అంటూ బాలకృష్ణ గారిని టార్గెట్ చేసుకొని ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో కొంతమంది ప్రచారం చేస్తున్నటువంటి నేపథ్యంలో బాలకృష్ణ గారి వ్యక్తిత్వం ఏంటి అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. ఆయన తన వ్యక్తిగత అవసరాలకి అధికార దుర్వినియోగానికి పాల్పడరు. అలాగే తన అవసరాలకి మరొకరి మీద ఆయన ఆధారపడరు. కాబట్టి నిజంగా ఎంతమంది ముఖ్యమంత్రులు ఉన్నప్పటికీ ఆయన తన సినిమాని సినిమాలాగే చూస్తారు. ఈ ప్రచారం చేసేవారు ఎవరు, అసలు దీని వెనక ఎవరున్నారు, ఏం జరుగుతుందనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు. వారితో మాట్లాడదాం. దుర్గా వడ్లమాని గారు, నమస్తే అండి.
నమస్తే అండి.
Akhanda 2 సినిమా ప్రపంచవ్యాప్తంగా డిసెంబర్ 5వ తేదీన విడుదలవ్వాల్సింది. కొన్ని అనివార్య కారణాల వల్ల విడుదల వాయిదా అయింది. అయినటువంటి నేపథ్యంలో ఇద్దరు ముఖ్యమంత్రులు ఉంచుకొని కూడా నందమూరి బాలకృష్ణ గారు తన సినిమాని విడుదల చేసుకోలేకపోయారు అంటూ కొంతమంది పనిగట్టుకొని మరీ ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో బాలకృష్ణ గారిని ఉద్దేశించి ప్రచారం చేస్తూ ఉన్నారు. దీని వెనక అసలు ఎవరున్నారు, ఏం జరుగుతుందంటారు?
ఏమండి, ఇప్పుడు ఇద్దరు ముఖ్యమంత్రులు ఉన్నారా, ముగ్గురు ముఖ్యమంత్రులు ఉన్నారా? కాదు, ముఖ్యమంత్రులు ఉన్నారని ఉపయోగించుకుంటారా పర్సనల్గా? సినిమా సినిమానే, రాజకీయం రాజకీయమేగా. బాలకృష్ణ గారి సంగతి అందరికీ తెలుసు. ఆయన దేని లెక్క చేయరు, ఎవరిని ఏది అడగరు. ఇది ఇక్కడ ప్రొడ్యూసర్స్ మధ్య నెలకొన్న ఒక వివాదం. వీళ్ళు చాలా తేలిగ్గా తీసుకున్నారు. యాక్చువల్గా ఇక్కడ ఈ ప్రొడ్యూసర్స్ని మీరు అంటానికి లేదు, ఎందుకంటే ఏంటిది ఈరోస్ ఇంటర్నేషనల్ అని ఏదైతే ఉందో వాళ్ళ హీరోస్ కదా, వాళ్ళు గతంలో వన్ నేనొక్కడినే ఆగడు వంటి సినిమాలు వీళ్ళతో కలిపి చేశారు.
బాలీవుడ్ నిర్మాణ సంస్థ ఈరోస్.
చేశాక వీళ్ళు 14 రీల్స్ ఎంటర్టైన్మెంట్ అనేది కొత్తగా పెట్టుకున్నారు. పెట్టుకుని దాని మీద Akhanda 2 చేశారు. కాబట్టి వీళ్ళు ఏమనుకున్నారు, ఆ ప్రొడ్యూసర్స్ తోటి వివాదం అది మరి సెటిల్ చేసుకుందాం అనుకున్నారో తర్వాత చూసుకుందాం అనుకున్నారో మనకు తెలీదు. కాకపోతే ఏమైందంటే వాళ్ళు మద్రాస్ హైకోర్టుకి వెళ్ళడం, సో మద్రాస్ హైకోర్టు మధ్యంతర స్టే విధించడంతో ఇవాళ సినిమా ఆగిపోయింది. ఇప్పుడు రామ్ ఆచంట, గోపి ఆచంట ఎవరైతే ఉన్నారో ఈ 14 రీల్స్కి సంబంధించి వాళ్ళు ఇందులో అంటే వాళ్లే చెల్లించాలి ఈ బాకీనని కోర్టు చెప్పడం జరిగింది. ఇప్పుడు 28 కోట్ల కోసం ఈ సినిమా ఆగిపోయింది. ఇన్ what way Balakrishna గారు is concern ఇక్కడ?
అది నిర్మాతలకి మధ్య ఉండే ఒక సమస్య. అది ఆ సమస్యకి బాలకృష్ణ గారికి సంబంధం ఏంటి? ఇక్కడ ఇంకొకటి మహేష్ బాబుతో వన్ నేనొక్కడనే చేశారు కాబట్టి ఇస్తే మహేష్ బాబు దగ్గర నుంచి డబ్బులు వెనక్కి తీసుకోవాలి. అంటే పేమెంట్ ఎక్కువ చేసి ఉంటే మనకు తెలియదు ఇప్పుడు అతనికి ఎంత ఇచ్చారు, ఒక హీరోగా ఆ సినిమా ఆడిందా లేదా, దానికి బాధ్యులు ఎవరు అనేది ప్రొడ్యూసర్స్ ఆలోచించుకోవాలి. బాలకృష్ణ గారికి ఏంటి సంబంధం? ఇప్పుడు బాలకృష్ణ గారు అయితే సీరియస్ అయ్యారు, అదేంటి మీరు ఇట్లా ఒక ఫైనాన్స్ సమస్యతో సినిమాని ఆపేశారేంటి, మా ఫ్యాన్స్ ఏమనుకుంటారు, ఏమైపోతారు అని. అది కరెక్టే కదా. ఇప్పుడు చిన్న చిన్న సమస్యలు అనుకుంటాం కానీ మనం చిన్న సమస్యలే పెద్దవవుతాయి. ఇక్కడ అదే మనకు కనిపిస్తోంది. ఇప్పుడు వాళ్ళు రామ ఆచంట గోపి ఆచంట ముందే ఈ సమస్యను పరిష్కారం చేసుకుని వాళ్ళు వీళ్ళు ఒక అగ్రిమెంట్కి వచ్చి ఉంటే ఈ సినిమా హిట్ అయ్యాక మీకు ఇస్తామండి అని కూర్చుని మాట్లాడుకుని,
అంటే కోర్టు బయటే ఇది సెటిల్మెంట్ చేసుకునేటువంటి అవకాశం ఉంది.
అదే నేను చెప్తున్నా,
కానీ ఇటు ప్రొడ్యూసర్లు చొరవ చూపించలేదు, అటు హీరో సంస్థ కూడా వదిలిపెట్టలేదు. దానివల్ల నిజంగా అసలు ఇప్పుడు బాలయ్య బాబు గారి అభిమానులు ఎంతో ఉత్కంఠగా ఈ సినిమా విడుదల కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. అటువంటి ఈ సినిమా తాత్కాలికంగా వాయిదా పడ్డాన్ని వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు. అసలు ఏంటి, దీన్ని ఎలా చూడాలంటారు?
తప్పదేనండి. వీళ్ళు ఇద్దరు ప్రొడ్యూసర్స్ది ఉంది. ఇప్పుడు ఈరోజు సంస్థ కూడా సినిమా రిలీజ్ అవుతుంది, మేము ఆపేస్తాము, కోర్టుకు వెళ్తామని చెప్పారో లేదో మనకు తెలియదు. వాళ్ళు ఒక మాట కబురు చేసి ఉంటే వీళ్ళు వాళ్ళు కూర్చుని ఒక అగ్రిమెంట్కి వచ్చి సరేనండి మేము ఇస్తాము ఇవ్వమని అంటలేదు, మాకు ఈ సినిమా రిలీజ్ అయ్యి ఆ డబ్బు రాగానే మీకు ఇస్తామని ఒక టైం లిమిట్ పెట్టుకుని వాళ్ళు ఒక అగ్రిమెంట్ చేసుకుని ఉంటే ఇంత దూరం రాదు కదా.
అంటే ప్రొడ్యూసర్ల వివాదం వల్ల ఈ సినిమా విడుదల వాయిదా పడింది. అయితే దానికి బాలకృష్ణ గారికి సంబంధం ఏముంటుంది అసలు?
ఏమీ లేదు.
బాలకృష్ణ గారు అధికారాన్ని ఉపయోగించి అటు రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల్లోనే ఉపయోగించుకొని ఆయన తన సినిమా విడుదల చేయొచ్చు, కానీ ఆయన చేసుకోలేకపోయారు అన్నట్లుగా కొంతమంది దాన్ని ట్రోల్ చేస్తూ ఉన్నారు. ఆయన అసలు నిజంగా నందమూరి బాలకృష్ణ గారి వ్యక్తిత్వం ఏంటంటే ఆయన తన వ్యక్తిగత అవసరాల కోసం అయితే ఎవరిని యూజ్ చేసుకునేది కానీ ఎలాంటి అసలు ఆయన ఇష్టం ఉండదు. సో దీన్ని ఎలా చూడాలంటారు?
ఇప్పుడు వీళ్ళు అనేది ఏంటంటే మీరు అడ్డదారిలో వెళ్ళి చేసుకోవాల్సిందని బాలకృష్ణ అడుగుతున్నారా ఈ కమెంట్ చేసేవాళ్ళు? అవసరం అది? ఇప్పుడు 28 కోట్లు గవర్నమెంట్లు కడతాయా? వాళ్ళెవరో అప్పులు తీసుకుని, వాళ్ళెవరో సినిమాలు తీసుకుని, వాళ్ళెవరో సినిమా అంటే ఆడిందో లేదో మనకు తెలియదు, వాళ్ళు తీర్చుకోకపోతే ప్రభుత్వానికి ఏంటి సంబంధం? ఇప్పుడు ఒకవేళ నిజంగా ప్రభుత్వం కలగజేసుకుందని అనుకుందామండి, అప్పుడు మీరేమంటారు? చూసావా బావమరిది కాబట్టి కలగజేసుకున్నారు, రేవంత్ రెడ్డికిను తెలుగుదేశానికి సంబంధం ఉంది, మొదటి నుంచి మేము చెప్తున్నాము, రేవంత్ రెడ్డి తెలుగుదేశం మనిషి, కాంగ్రెస్లో ఉన్నాడు కానీ అందుకే హెల్ప్ చేశారని అంటారా అన్నారా? అంటే అసలు అవసరమా? ఇదేమవుతుంది రేపొద్దున్న ఇంకెవరికో సమస్య వస్తుంది, అదిగో ఫలానా బాలకృష్ణ గారికి మీరు చేశారు కదా మాకెందుకు చేయరు అని వాళ్ళు మొదలు పెడతారు. అంటే నేను అనేది ఏంటంటే మన వ్యక్తిగతాలు లేదు ఒక ప్రైవేట్ వ్యక్తికి సంబంధించిన అంశాలు ప్రభుత్వానికి ఏ రకంగా సంబంధం లేదు కదా. కాబట్టి బాలకృష్ణ గారు చేసింది 100కి 100 పాళ్ళు కరెక్ట్ నన్ను అడిగితే.
ఆయన నటించారు, అయిపోయింది ఆయన పని. సినిమా రిలీజ్ చేయాల్సింది ప్రొడ్యూసర్స్ పని, అంతే కదా.
అవును.
సినిమా సంస్థకు సంబంధించి ఈయన సొంత సినిమా నిర్మాణ సంస్థ అయితే అప్పుడు ఈయన కలగజేసుకోవాలి. లేదు 28 కోట్లు అనుకోండి, ఆయన అప్పు తెచ్చైనా కట్టేసుకుంటాడు.
అసలు 28 కోట్ల దగ్గర ఆయన వివాదాల్లో చిక్కుకునే పరిస్థితి రాదు.
నేనంటున్నా అదే, అసలు ఆ సిట్యువేషన్ ఉండదు. ఒకవేళ బై ఛాన్స్ వచ్చింది అనుకోండి, ఆయన తెల్లారేసరికల్లా ఆయన కట్టేస్తాడు కూడా ఎలాగో ఒకలాగా, ఆయన ఆస్తి అమ్మైనా కడతాడు. అది నేను అంటున్నది. అంటే మాట నిబద్ధత అయితే ఆయనకు ఉంది కాబట్టి ఇవాళ ఆయన వ్యక్తిగతంగా వాడుకోలేదు అని ట్రోల్ చేసేవాళ్ళు మళ్ళీ రేపొద్దున అలా చేస్తుంటే ఏ రకంగా మాట్లాడి ఉండేవాళ్ళు. కాబట్టి ఇవాళ బాలకృష్ణ గారు ఏది చేశారో అది 100% కరెక్ట్ అండి, అలాగే ఉండాలి. సినిమా అదే వస్తుంది. ఇవాళ సాయంకాలానికి బహుశా రిలీజ్ చేస్తారేమో అని అంటున్నారు. ఎందుకంటే
ఇద్దరు సీఎంలు ఉన్నప్పటికీ నందమూరి బాలకృష్ణ గారు తన సినిమాని రిలీజ్ చేసుకోలేకపోయారు అంటూ సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారు. వారి వెనక ఎవరున్నారు, అసలు ఏం జరిగిందంటే ఏం చెప్తారు?
ఏమండి, వైసీపీ అంటారు మీరు, లేదు బీఆర్ఎస్ అంటారు, లేదు ఇంకెవరో అంటారు. అవసరమా అవన్నీ? ఇది మీరు కాదు సార్, పబ్లిక్ చెప్తున్నా.
మేమనలేదు అసలు, ఓకే.
రకరకాల కమెంట్స్ వస్తాయి. ఇక్కడ కృష్ణ కాదు నేను అంటూ ఉన్నది, మీరు in the sense general public I'm talking, అందులో ఎవరైనా ఉండొచ్చు. కాబట్టి వాళ్ళకి వీళ్ళకి ఆపాదించాల్సిన పని లేదు. ప్రతి చిన్న విషయానికి 28 కోట్లు తేల్చుకోవాల్సింది ఈరోజు సంస్థ 14 రీల్స్ ఇంటర్నేషనల్ ఏదో వాళ్ళు. కాబట్టి ఇది వాళ్ళు కూర్చుని పరిష్కరించుకుని, అసలు నిన్న సాయంకాలానికి పరిష్కరించుకుని ఉంటే ఇంత దూరం రాదు. అంటే ఎవరు ఆపుతారులే అని వీళ్ళు అనుకున్నారు, మనకి తెలియదు. బాలకృష్ణ గారి సినిమా కదా, అలాంటి పని చేస్తారని కూడా అనుకుని ఉండొచ్చు. బాలకృష్ణ గారి సినిమా అయితే ఏంటి, ఏదైతే ఏంటి, డబ్బు డబ్బే కదండి. ఇప్పుడు అలా అనుకుంటే మోదీ గారితో ఆయన మాట్లాడలేరా?
ఓకే.
బాలకృష్ణ మాట్లాడగలరు కదా. ఏమన్నా Yogi Adityanath తో మాట్లాడగలరు కదా, యూపీ ముఖ్యమంత్రి.
ఓకే.
నేను అనేది ముఖ్యమంత్రులా ప్రధానమంత్రులా మీ చేతిలో ఉన్నారు కదా అంటే ఇక్కడ మీరు వ్యవస్థను తప్పుదారి పట్టిస్తున్నట్టు. కాబట్టి వ్యక్తిగతాలకు మీరు వ్యవస్థల్ని వాడుకోకూడదు. ముఖ్యమంత్రి బావైనా కూడా ముఖ్యమంత్రి ముఖ్యమంత్రే, తమ్ముడు తమ్ముడే, పేకాట పేకాటే, ఎక్కడైనా బావ కానీ వంగ తోట దగ్గర బావ కాదు అనేది బాలకృష్ణ గారి సిద్ధాంతం అని మనకి ఇవాళ క్లియర్ కట్గా అర్థమైంది. కాబట్టి ఆయన ఆల్రెడీ ప్రొడ్యూసర్స్ని తిట్టాడు, ఆయన వాళ్ళని మీద ఫైర్ అయ్యాడు. ఏంటిది మీరు తేల్చుకోవాలి కదా, ఇట్లా ఎందుకు చేశారు, మా ఫ్యాన్స్ ఏమైపోతారని. కాబట్టి ఇవాళ పరిష్కరించుకునే వాళ్ళు ఆల్రెడీ పెద్ద ప్రొడ్యూసర్స్ చాలామంది ముందుకొచ్చి ఆల్మోస్ట్ వీళ్ళందరికీ కూడా తీర్చేశారట. ఒక్క కోర్టుకెక్కిన ప్రొడ్యూసర్స్ ఒక్కటి కూడా ఇంకా తేలలేదని తెలుస్తోంది. అది కూడా తేలిపోతే సాయంకాలానికి సినిమా రిలీజ్ అయిపోతుంది.
ఓకే అండి, thank you so much.